నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 10 నెలలు కావస్తుంది. మరి ఈ 10 నెలల నుంచి కూడా FDC film development corporation chairman పదవి ఎవరికి ఇవ్వలేదని చెప్పి వార్తలు వస్తుండగా ఇప్పుడు కొందరు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఎఫ్డిసి పాత్ర ఏంటి, ఎఫ్డిసి ఫిలిం ఇండస్ట్రీకి ఏం చేస్తుంది, మరి ఎవరెవరు ఈ రేసులో ఉన్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎఫ్డిసి చైర్మన్గా దిల్ రాజు గారు తన వంతు పాత్రగా తను కృషి చేస్తూ ఫిలిం ఇండస్ట్రీనే కానివ్వండి ఆ చైర్మన్ పదవికి న్యాయం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలలైనా సరే ఈ ఎఫ్డిసి చైర్మన్ని నియమించలేదు అని చెప్పి పలువురు అనుకుంటున్న వేళ ఈ నేపథ్యంలో ఎఫ్డిసి చైర్మన్ పేర్లు అయితే కొందరు పేర్లు వినిపిస్తున్నాయి. మరి ఈ రేసులో ఎవరెవరున్నారు, ఏమంటారు సార్?
అంటే ఈ ఎఫ్డీసీ చైర్మనే కాదు, ఇంకా కొన్ని పదవులు ఉన్నాయి. కార్పొరేషన్ పదవులు కొన్ని భర్తీ చేశారు, ఇంకా భర్తీ చేయలే. దాంట్లో ఎఫ్డీసీ కూడా ఉంది. అంటే గతంలో పోసాని కృష్ణమురళి గారు చేసిన పదవి అది. వైసీపీ ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళిని ఆ పదవిలో పెట్టింది. ఆ తర్వాత నుంచి ఇక ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంతవరకు భర్తీ చేయలే. కాకపోతే రేసులో ఉన్న వాళ్ళు ప్రధానంగా ఐదుగురు. వాళ్ళలో Katragadda నిర్మాత Katragadda Prasad గారు, రెండో వ్యక్తి AM Ratnam గారు, తర్వాత మూడో వ్యక్తి ఆదిశేషగిరిరావు గారు, నాలుగో వ్యక్తి నట్టికుమార్ గారు, ఐదో వ్యక్తి ఏమో కెఎస్ రామారావు గారు. వీళ్ళు ఐదుగురు ప్రధానంగా పోటీ పడుతున్నారు. వీళ్ళ ఐదుగురిలో ఇద్దరి మధ్యలో ప్రధానంగా పోటీ ఉంది. ఎందుకంటే జనసేన తరపునేమో AM Ratnam గారు, ఇక్కడి నుంచి తెలుగుదేశం తరపునేమో Katragadda Prasad గారు నువ్వా నేనా అన్నట్టుగా పోటీలో ఉన్నారు అని చెప్పాలి.
అసలు ఈ ఎఫ్డిసి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పాత్ర ఏంటి సార్? ఇది అసలు ఫిలిం ఇండస్ట్రీకి ఏ విధంగా సహాయం పడుతుంది?
అంటే సినిమా రంగంలో అభివృద్ధికి ఉపయోగపడేది ఎఫ్డిసి అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇది మొదటి నుంచి ఉన్నదే. ఎన్టీ రామారావు గారి హయాంలో చెన్నై నుంచి ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ ఎఫ్డిసి చైర్మన్గా డివిఎస్ రాజు గారు, యు విశ్వేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదనరావు గారు, ఇలా హేమాహేములు అందరూ దీనికి పనిచేసిన వాళ్ళే. ప్రధానంగా ఏంటంటే ఇండస్ట్రీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో కానీ వాటికి చాలా హెల్ప్ అయింది. అంటే ఇక్కడ Telugu film chamber of commerce అనేది ఒకటి ఉంది.
అదే సార్, ఫిలిం ఛాంబర్ ఉండగా కూడా ఎఫ్డిసి అంటే ఒక కార్పొరేషన్.
ఫిలిం ఛాంబర్ అనేది ఏమో ఇండస్ట్రీకి సంబంధించింది, ఎఫ్డిసి అనేది గవర్నమెంట్కి సంబంధించింది.
ఓకే సార్.
ఈ రెండింటికి తేడా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఏమైందంటే Telugu film chamber of commerce అనేది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్గా ఉండేది. అయితే రాష్ట్రాలు విడిపోయిన తర్వాత దాన్ని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్గా పెట్టారు. అయితే కొంతమంది ఏం చేశారంటే ప్యారలల్గా Telangana film chamber of commerce అని కొంతమంది పెట్టుకున్నారు, Andhra Pradesh film chamber of commerce అని ఇంకో కొంతమంది పెట్టుకున్నారు. ఇలా పుట్టగొడుగులాగా కొన్ని కొన్ని ఛాంబర్లు పెట్టుకున్నారు. ఏది పెట్టుకున్నా తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్సే మెయిన్ ప్రధానమైన సంస్థ.
దానికి సంబంధించి ఎఫ్డీసీతో అనుబంధంగా ఉన్నది ఈ తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్సే. మిగతావన్నీ పుట్టుకొచ్చిన సంస్థలే కానీ వాడికి దీంతో సంబంధం లేదు చెప్పాలంటే. ఇంకోటి, ఈ తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో 25 క్రాఫ్ట్స్ వాళ్ళందరూ కలిపి దీంట్లో పనిచేస్తుంటారు. అంటే వీటికి అనుబంధంగా ఉండేవి మా అసోసియేషన్ కానీ, డైరెక్టర్స్ పరంగా డైరెక్టర్స్ అసోసియేషన్ కానీ, లేకపోతే నిర్మాతల మండలి కానీ, ఇవన్నీ కూడా తెలుగు ఫిల్మ్ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్కి అనుబంధంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా Telugu film chamber of commerce ఏంటంటే ఎఫ్డీసీతో లింకప్ అయి ఉంటుంది ఇక్కడ.
Okay sir.
అంటే మనకు నంది అవార్డులు ఇవ్వాలన్నా, లేకపోతే సినిమా టికెట్లు రేట్లు పెంచాలన్నా తగ్గించాలన్నా గవర్నమెంట్తో మన సంప్రదింపు జరపడం గవర్నమెంట్ పరంగా ఒక కార్పొరేషన్ అన్నమాట అది.
Okay sir.
అది జనరల్గా ఇది ఒక హేమాహేమీలు అందరూ పనిచేశారు గతంలో. ఇప్పుడు పోటీలో బరిలో ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల్లో ఆదిశేషగిరిరావు గారు, కృష్ణ గారి బ్రదరు, ఆయన కూడా ఎఫ్డీసీ చైర్మన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేశారు ఆయన.
Okay sir.
ఇప్పుడు ఆయన కూడా మళ్ళీ ఆశిస్తున్నట్టుగా సమాచారం ఉంది. కానీ ఆయన ఇప్పుడు
Sir, మీరు ఈ పాయింట్ చెప్తే గుర్తొచ్చింది, మీరు ఐదుగురు పేర్లు చెప్పడం జరిగింది సార్. మరి ఈ ఐదుగురిలో కూడా మీరు అన్నట్టుగా ఇది వరకు ఎవరైనా ఈ ఎఫ్డీసీ చైర్మన్గా చేశారా? మరి ఇప్పుడు కొత్తగా రేస్లో పాల్గొంటుంది ఎవరు?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఎఫ్డీసీ చైర్మన్గా చేసిన వాళ్ళలో ఆదిశేషగిరిరావు గారు ఉన్నారు. అంటే రాష్ట్రాలు విడిపోకముందు, రెండు రాష్ట్రాలు విడిపోక ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేశారు.
ఉమ్మడి రాష్ట్రం.
ఆయన ఇప్పుడు ఆయన మరి ఈ వయసు రీత్యా కానీ కొద్దిగా పెద్ద ఆయన కాబట్టి మనం ఈ ఐదుగురిలో ఆయన చివరి పెట్టుకోవచ్చు.
Okay sir.
ఇక ప్రధానంగా చెప్పాలంటే జనసేన తరపుని జనసేన ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు AM Ratnam గారితో సినిమాలు చేశారు గతంలో, ఖుషి, ఇప్పుడు హరిహర వీరమల్లు, ఇలా అంటే మేకప్ అసిస్టెంట్గా ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. తర్వాత మేకప్ మెన్గా విజయశాంతి గారి పర్సనల్ మేకప్ మెన్గా అప్పుడు పేరు ఆయనకి. ఆ తర్వాత కర్తవ్యంతో విజయశాంతి గారితో కర్తవ్యం సినిమా తీసి నిర్మాతగా మారి మరి చాలా పెద్ద పెద్ద సినిమాలు ఆయన చేసుకొచ్చాడు. పెద్దరికం సినిమా కానీ, లేకపోతే ఒకే ఒక్కటి సినిమా కానీ, అక్కడ మరి హిందీలో కానీ, ఇలా పెద్ద నిర్మాతగా సూర్య మూవీస్ బ్యానర్ పేరు మీద పెద్ద నిర్మాత ఆయన. అయితే ఆయన ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా చేస్తున్నారు కాబట్టి జనసేన ఆయన పేరుని సిఫార్సు చేసింది అనేది ఒక సమాచారం. అంటే సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా ఆయన పేరు సపోర్ట్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే కొంతమంది ఏమంటారంటే జనసేనకి సినిమాటోగ్రఫీ మంత్రి ఇచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఎఫ్డీసీ ఇస్తే బాగుంటుంది, ఆ రేసులో ఉన్న నలుగురిలోంచి Katragadda Prasad పేరు ప్రథమంగా వినిపిస్తుంది మనకి.
Okay sir.
అది
Katragadda Prasad గారిని కనుక ఎంపిక చేసినట్లయితే ఈ ఎఫ్డీసీ చైర్మన్గా తన కర్తవ్యాన్ని నిర్వర్తించగలుగుతారంటారా?
ఆయన చిత్తశుద్ధిగా చేసే మనిషి, సిన్సియారిటీ ఉన్న వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీతో మనం చెప్తున్నాం, మాట్లాడుతున్నాం కాబట్టి ఈ మధ్యన ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు చాలా కీలక పాత్ర పోషించారు. ఆయన చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు. కాబట్టి ఆయన పేరును ప్రథమంగా మనం ప్రస్తావించాల్సి వస్తుంది. కాబట్టి అట్లా ఉంది. ఇక AM Ratnam గారికి ఉన్న ప్లస్లు మైనస్ చెప్పాల్సి వస్తే ఆయనకి Telugu film chamber of commerce అని చెప్పా కదా, దీనికి ప్యారలల్గా Andhra Pradesh film chamber of commerce ఒకటి పుట్టుకొచ్చిందని చెప్పాను.
అవును.
దానికి ప్రెసిడెంట్గా ఉన్నారు. అది తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్తో సంబంధం లేదు అసలు. అది ఒక పెద్ద మైనస్ పాయింట్ ఆయనకి. దానికి ప్రెసిడెంట్గా ఉండటం అనేది ఒక మైనస్ పాయింట్.
ప్లస్ ఆల్రెడీ సినిమాటోగ్రఫీ అనేది జనసేనకి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళలో ఒకరికి మాత్రం ఈసారి ఎఫ్డీసీ పదవి రావచ్చు అనేది మనకున్న సమాచారం. ఇక నట్టికుమార్ గారి విషయానికి వచ్చేసరికి, అంటే మనం పోటీ పడుతున్న వాళ్ళలో మనం మైనస్లు ప్లస్లు ప్రస్తావించుకుందాం. నట్టికుమార్ గారు ఏంటంటే చిన్న నిర్మాత. ఆయన ముఖ్యంగా గతంలో వైసీపీలో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత ముందుకు వచ్చి సినిమా ఇండస్ట్రీ తప్ప గళం విప్పిన వాళ్ళలో ముందుగా వచ్చిన వ్యక్తి నట్టికుమార్ గారు అని చెప్పాలి. కాబట్టి ఆయన కూడా ఈ పదవిని ఆశిస్తున్న వారిలో ఉన్నారు. చిన్న నిర్మాతగా, చిన్న నిర్మాతల సమస్యల మీద ఇప్పుడు మాట్లాడుతూ ఉంటారు, తరచూ మాట్లాడుతూ ఉంటారు. ఆయన పేరు కూడా పరిశీలనలోనే ఉంది. ఇక వచ్చేసరికి మన కెఎస్ రామారావు గారు, ఆయన రేడియో రామారావు అంటూ ఉంటారు. ఆల్ ఇండియా రేడియోతో ఆయన అనుబంధంతో మొదలయ్యి చివరికి క్రియేటివ్ కమర్షియల్స్ అనే బ్యానర్ పెట్టి చాలా హిట్ సినిమాలు తీసుకొచ్చారు. సంటి సినిమా కానీ, అభిలాష్ సినిమా కానీ, ఆ బ్యానర్ కింద చాలా పెద్ద సినిమాలు, హిట్ సినిమాలు అన్నీ ఉన్నాయి. ఆయన కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సానుభూతిపరుడు, ఆయన పార్టీలో మద్దతుదారుగా ప్రస్తుతం ఉంటూ ఉన్నారు. ఆయన కూడా ఈ పదవిని కోరుకుంటున్నారు అనేది ఒక సమాచారం. కాకపోతే వీళ్ళలో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉన్న వ్యక్తిగా మన Katragadda Prasad గారు చెప్పాలి. ఎందుకంటే Katragadda Prasad గారు చెప్తున్నానంటే ఆయన సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్కి, అంటే తెలుగు ఇండస్ట్రీ కానీ, మలయాళ ఇండస్ట్రీ కానీ, కన్నడ ఇండస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఛాంబర్స్ ఉంటాయి. మనకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎట్లాగో ప్రతి రాష్ట్రానికి ఉండే ఛాంబర్స్లో సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్కి అధ్యక్షుడిగా పనిచేశారు ఆయన. కాబట్టి అక్కడ వాళ్ళతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, హిందీ ఇండస్ట్రీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. చెన్నైలో ఉంటూ ఉంటారు. ఆయన కూడా బాబు గారితో మాట్లాడి నేను ఇక్కడికి వచ్చేస్తాను, విజయవాడకు వస్తాను, ఇక్కడికి వచ్చి మన ఇండస్ట్రీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో నేను కీలక పాత్ర పోషిస్తాను. ఎందుకంటే అమరావతిలో కూడా మరి కొత్తగా ఏర్పడిపోయింది కాబట్టి ఇండస్ట్రీ అప్పటి నుంచి చెన్నై నుంచి ఎట్లా హైదరాబాద్కి వచ్చిందో, ఇక్కడి నుంచి అక్కడ ఇండస్ట్రీ కేంద్రీకృతం కావాలంటే అక్కడ కావాల్సిన ఇండస్ట్రీకి కావాల్సిన వనరులన్నీ సమకూర్చాలి, ఈ కార్యక్రమాలు నేను బాగా చేస్తాను అని చెప్పి కూడా ఆయన మాట్లాడారనేది మనకు తెలుస్తున్న సమాచారం.
సార్, మీరు చెప్పారు గతంలో అంటే వైసీపీ హయాంలో పోసాని కృష్ణమురళి గారికి ఎఫ్డీసీ చైర్మన్ పదవి ఇచ్చారని. మరి ఆ చైర్మన్ పదవికి ఆయన ఎంత న్యాయం చేశారు? తన వంతు కృషి చేశారా లేదా?
అసలు చెప్పాలంటే అప్పుడు ఏమీ జరగల, ఎఫ్డీసీ అనేది కొంచెం నిర్వీర్యమైపోయింది. ప్రధానంగా ఏంటంటే నంది అవార్డులు ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి చాలా వైభవంగా జరిగేవి. ఆ నాటకాలకి నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు, టీవీ రంగానికి ఇచ్చేవాళ్ళు, అలా జరిగేది. ఈ రెగ్యులర్గా జరగట్లా. ఇప్పుడు తెలంగాణలో దిల్ రాజు గారికి ఆ పదవి ఇచ్చిన తర్వాత ఆయన గద్దర్ అవార్డుల పేరుతో మార్చుకుని ఆయన చాలా జ్యూరీ కూడా నియామకం జరిగింది. వాళ్ళు ఫాస్ట్గా ఉన్నారు చాలా. ఇక్కడ మరి ఏపీకి వచ్చేసరికి ఆ ఫండ్స్ లేవు. ఒకటి ఎఫ్డీసీ కూడా నిర్వీర్యం అయిపోయింది. ఒకప్పుడు చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్ జరిగేది మనకి ఏంటంటే నవంబర్లో నెహ్రూ గారి పుట్టినరోజు టైంలో ఇక్కడ ప్రధానంగా శాశ్వత వేదిక ఇది హైదరాబాద్ అనేది. అప్పుడు కూడా ఫండ్స్ ఉండేవి, పిల్లల సినిమాలు నిర్మిస్తే ఎంత సబ్సిడీలు ఇవ్వటం కానీ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అసలు అవి ఏమి జరగట్లా. అంటే ఎఫ్డీసీని ఒక నామకే వాస్తేగా ఎఫ్డీసీ మిగిలిపోయింది తప్పితే యాక్టివ్గా లేదు, ఒక విధంగా నిర్వీర్యం అయిపోయిందని చెప్పాలి. ఇప్పుడు కొత్తగా చైర్మన్గా ఎవరైనా బాధ్యతలు చేపడితే మాత్రం దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఇండస్ట్రీకి అంటే అక్కడ ల్యాండ్ సమకూర్చడం కానీ, అమరావతిలో మరి ఇండస్ట్రీకి సంబంధించిన ఆ స్టూడియోలకి ఏమైనా ల్యాండ్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇండస్ట్రీ వ్యక్తులు అక్కడ స్థిరపడటానికి ఏమన్నా, ఎందుకంటే అప్పుడు కూడా చెన్నై నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ సొసైటీ ఏర్పడిపోయి స్థలాలు ఇచ్చారు హైదరాబాద్లో. అక్కడ ఫిల్మ్ నగర్ అప్పుడు రాళ్ళు రప్పలతో కూడిపోయి ఉండేది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు కానీ, దుక్కిపాటి మధుసూదనరావు గారు, యు విశ్వేశ్వరరావు గారు, మరి కానూరు రంజిత్ కుమార్ గారు, ఇలా వీళ్ళంతా కలిపి అప్పుడు ఇండస్ట్రీకి ఇక్కడ, ఎందుకంటే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, చెన్నారెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా దీన్ని సహకరించారు ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు మరి ఏపీలో కూడా ఆ పరిస్థితి రావాలంటే ఖచ్చితంగా సరైన వ్యక్తి ఆ పదవిలో ఉండటం అనేది చాలా అవసరం. అదమ్మా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you అమ్మా.